చూడండి, ఇది మొత్తము సన్ ఎడ్జ్ కంపెనీ వాడిన ఆర్గానిక్ మందులు మనవే. దీనిలో ఇది Sun Boost, neem oil plus Sun Stick, Sun Protector. అంటే వేరు పురుగు కొట్టేస్తుంటే కొట్టించాము దీనికి. చాలా బాగా గ్రోతింగ్ వచ్చిందండి. చూడండి, చాలా బాగా అసలు ఎక్కడ చెట్టు చనిపోవడం అనేది జరగలేదండి. ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చింది పొలము. హాయ్ అండి, నా పేరు భాష అండి, ఫ్రమ్ ఆత్మకూరు, నంద్యాల జిల్లా. ఇది వేంపెంట గ్రామము. వేంపెంట గ్రామం సాలనైన రైతుకి ఇచ్చాము మనము.
కాదు కాదు, కొంచెం బుడ్ చేతులు కనిపిస్తుంది బాగా.
అదే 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 చెప్తుండే.
అదే.